తెలుగు సినీ సంగీత ప్రపంచాన్ని తనదైన బాణీలతో ఉర్రూతలూగిస్తున్న ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ బీమ్స్ సిసిరోలియో కంపోజ్ చేసిన ఎల్లిపోతావురా మనిషి అనే పాట సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. మ్యూజిక్ విభాగంలో సినీ రంగానికి భీమ్స్ ఒక ఆణిముత్యం లాంటి వాడు అనడంలో సందేహం లేదు. తాను కంపోజ్ చేసిన పాటలన్నీ మరియు సినిమాల సూపర్ హిట్ కావడం దీనికి నిదర్శనం. ఈ నేపథ్యంలోనే ఆయన కంపోజ్ చేసిన ఎల్లిపోతావురా మనిషి అనే పాటను బ్రిటన్ కు చెందిన తెలుగు సింగర్ స్వాతిరెడ్డి స్వరకల్పన చేశారు. ఈ పాటకు ఆమె అద్భుతమైన గాత్రాన్ని అందించారు. ఇప్పటికే ధమాకా, బలగం వంటి సూపర్ హిట్ చిత్రాలకు ఆయన సంగీత దర్శకత్వం వహించారు. అంతేకాకుండా భీమ్స్ రచయిత మరియు గాయకుడు కూడా. తాను రచించి పాడిన పాటలు సినీ సంగీత సామ్రాజ్యంలో కలికితురాయిలుగా మిగిలిపోయాయి అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. జానపద గేయాలైన తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా ఆదరిస్తూనే ఉంటారు. ఇలాంటి సంగీత దర్శకులను ప్రోత్సహిస్తూనే ఉంటారు. ఈ క్రమంలోనే మానవ జీవనాన్ని సమూలంగా స్పృశించే ఎల్లిపోతావురా మనిషి అనే పాట కూడా జన హృదయాలను కొల్లగొట్టింది. క్లాస్ నుంచి మాస్ ప్రేక్షకులను సైతం చేర్చింది. దీంతో ఈ పాటకు మిలియన్స్ లో వ్యూస్ రావడం విశేషం. తనదైన అద్భుత గాత్రంతో ఈ పాటకు స్వాతిరెడ్డి పూర్తి న్యాయం చేశారు. ప్రజల నుంచి జన నీరాజనం అందుకున్నారు. స్వాతిరెడ్డి పాడిన పాటల్లో ఇది కూడా హైలైట్ అనడం అతిశయోక్తి కాదు.
వదిలేసి వెళ్ళిపోతావురా మనిషి, ఏదో నాడు ఈ భూమి వదిలేసి ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి, ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. జీవితం చిన్నదేరా, మనిషి జన్మ గొప్పది, ఎంతో విలువైనది, శాశ్వతం కాదులేరా దేహం మరణమున్నది, శాశ్వతం చేసుకోరా నీ పేరు అన్నది. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్ననాళ్ళు కొంత తెలిసి. రాళ్ళను రాజేసి నిప్పు పుట్టించావు, నేలను సరిచేసి పంట పండించావు, సంద్రాలనే ఏలి ఖండాలనే దాటి అరచేతిలో భూమండలం పట్టావు, అంతరిక్షంలోకి అడుగు పెట్టేశావు, అనంత విశ్వాన్ని అన్వేషిస్తున్నావు, చెమట పట్టని వంటికి చెదలు పట్టినట్టు రోగాల రొంపిలో తగలబడుతున్నావు. ఎన్నో సృష్టించావు కదరా, సృష్టి ధర్మమెంతో మార్చావురా, అద్భుతాలు చేసావురా, అందులో బతకడమే నీకు రాదురా.
అంటి ముట్టనట్టు ఏందిరా భూమి అంటరానిదేమి కాదురా. పంచభూతాలు పని వాళ్ళు కాదురా, నిన్ను నడిపించే పంచేంద్రియాలురా. అంతటా నాదన్నావు, అందరికీ దూరమయ్యావు, ఒంటరిగా మిగిలిపోయావు కదరా. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. పండగొస్తే ఇంటికొచ్చే చుట్టాలేరి, కష్టాల్లో కలిసొచ్చే ప్రాణ స్నేహితులేరి, తలకొరివి పెట్టేటి కొడుకులేరి, నువ్వు తల నీలాలిచ్చిన దేవుళ్ళేరి. మనసిప్పి మాట్లాడే మన వాళ్ళంటూ ఏరి, నడవాలంటూ మరి నీ వాళ్ళంటూ ఏరి, గెలిచి వస్తే భుజము తట్టే వాళ్ళు ఏరి, పడిపోతే చేసి లేపే వాళ్ళేరి. నీ గుణము గుట్టలైతే కదరా, భూమి గుండె బద్దలైతే చూడరా. నీ ధనము దైవే నీది కదరా, ఎన్నో యుద్ధాలని చేయిస్తుందిరా. మట్టిలో పుట్టావు కదరా, మట్టి వాసనట్ట మరిచావురా. నువ్వు మనిషి పుట్టుకెత్తినావురా, నీకు మనసన్నదే లేదు కదరా. నమ్మకాన్ని అమ్ముకున్నావు, పద్ధతుల్ని పాతరేసావు, విలువలకు సిలువలేసావు, తప్పు కదరా. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఇంటి మీద వాలే బుడగ పిట్టలు ఏవి, సేలల్లో వాలేటి రామశిలకలు ఏవి, కొండల్లో పచ్చని అడవి తల్లి ఏది, అడవుల్లో నివసించే జీవులేవి, చెరువుల్లో మొలచిన మట్టి పిల్లలు ఏవి, నదులల్లో ఎదిగిన ఇసుక రేణులేవి, గుట్టల్లో ఒదిగిన రాళ్ళ గుంపులు ఏవి, వాగుల్లో వర్రల్లో మూట సెలివలు ఏవి, అంతరించి పోలేదురా, నువ్వే అంతమొందించావు బోదురా, కానీ ఉసురు ఊరికే పోదురా, మనిషి ఉనికిని ప్రశ్నిస్తూ ఉందిరా. వెక్కి వెక్కి ఏడుస్తోందిరా భూమి, గొంతు నొక్కి సోపోబోకురా, నిన్ను ఎత్తుకొని ఆడించిందిరా, కళ్ళ కట్టుకొని దీవించిందిరా. గాలిలో తేమలా, పువ్వులో తేనెలా, దివ్వెలో వెలుగులా ఉండవిందిరా. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఎల్లిపోతావురా మనిషి, ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు.